హాయ్ అండి, welcome back my channel Vegfoodies Rjy. వాళ్ళ నేను మార్నింగ్ ఫస్ట్ రైస్ పెట్టేసి తర్వాత వంకాయ ఫ్రై చేస్తున్నాను. దీనికోసం చెప్పి ముందు శనగపప్పు, మినపప్పు ఒక్కొక్క స్పూన్ తీసుకొని దాన్ని ఆయిల్లో వేసేసి తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి వీటన్నిటిని కూడా ఆయిల్లో వేసేసి కుక్ చేసేసి తర్వాత సన్నగా పొడుగ్గా తరుక్కున్న వంకాయ ముక్కల్ని వాటర్లో బాగా కడిగేసి అవి కూడా వేసేసి మూత పెట్టి మగ్గిన తర్వాత ఉప్పు వేసి దించడమే. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పప్పు పులుసులోకి కానీ, సాంబార్లోకి కానీ, రసంతో కానీ బాగుంటుంది. ఇంకా కంద ఫ్రై చేశానండి. మీకు ఫుల్ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, నేను ఫుల్ రెసిపీ పెడతాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. కంద అన్నది మనం చెప్తే కానీ పిల్లలకి కాదు, పెద్దవాళ్ళకి కాదు, ఎవరికీ తెలియదు. ఈవినింగ్ స్నాక్ కింద నూడిల్స్ చేశానండి, అది వెజ్ నూడిల్స్. మీకు ఈ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.